హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. ఈ వీడియోలో నా తాళి చైన్ డీటెయిల్స్, ఇంకా తాళి చైన్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, నేను ఎలా సెలెక్ట్ చేసుకున్నాను అవన్నీ అయితే షేర్ చేస్తాను. తమ్నైల్ అయితే జాయ్ఆలుక్కాస్ చూపించి ఇక్కడ ఖజానా చూపిస్తున్నాను ఏంటనుకుంటున్నారా? అసలు నేను ఈ తాళి చైన్ తీసుకుని టూ ఇయర్స్ అయిపోతుంది. కాకపోతే నేను గోల్డ్కి సంబంధించిన అన్నీ ఉంటాయి కదా బిల్స్, అవన్నీ అన్నీ దీంట్లో పెడతాను అనమాట. ఆ బిల్స్ అన్నీ ఒకసారి చూద్దామని గుర్తొచ్చింది. ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే, చాలామంది ఇన్స్టాగ్రామ్లో ఎన్నోసార్లు లాస్ట్ టైం ఒక వీడియో చేశాను కదా, gold schemes, best gold schemes in twenty twenty five అని చెప్పి, దాంట్లో ఆ వీడియో చూసాక ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేశారు. అప్పటి నుంచి చేయాలని అనుకుంటున్నాను కానీ చేయలేకపోతున్నాను. బ్యాంగిల్స్ కోసం కూడా అడుగుతున్నారు కానీ వీలైతే ఖచ్చితంగా చేస్తాను. ఇక్కడైతే నేను బిల్ చూస్తున్నాను. నేను ఆల్రెడీ చూసానండి, మీకు ఒకసారి చూపిద్దామని ఈరోజు అయితే నేను వీడియో చేస్తున్నాను అనమాట. టూ ఇయర్స్ బ్యాక్ తీసుకున్న నా తాళి చైను పక్కన వీడియో పక్కన యాడ్ చేస్తాను, మోడల్ డిజైన్ అసలు నేను ఎలా సెలెక్ట్ చేసుకున్నాను అనేది చెప్తాను. ముఖ్యంగా ఈ వీడియో కొత్తగా తాళి చైన్ తీసుకునే వాళ్ళకి, చేంజ్ చేసుకొని కొత్తది తీసుకోవాలనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా యూజ్ అవుతుంది. నాకు తెలిసిన టిప్స్ అన్నీ షేర్ చేస్తున్నాను అనమాట. తాళి చైన్ చాలా నీట్గా, సింపుల్గా, డీసెంట్గా, డీసెంట్ లుక్ అయితే నాకు అనిపిస్తుంది పర్సనల్గా. నేను అందుకే తీసుకున్నాను. బిల్ చూస్తాను నేను, ఎన్ని గ్రామ్స్, నాకు అప్పుడు ఎంత పడింది అనేది చెప్తాను. లో తీసుకున్నాను. నా జ్యువెలరీ చాలా వరకు ఖజానాలోనే తీసుకుంటాను, స్కీమ్ ఖజానాలు కడతాను, మీకు తెలుసు కదా. ఇది మాత్రం జోయాలుక్కాస్లో తీసుకున్నాను. నేను తీసుకున్నప్పుడు గోల్డ్ గోల్డ్ కాస్ట్ వచ్చి ఇరవై ఏడు అక్టోబర్ రెండు వేల ఇరవై రెండులో తీసుకున్నాను. అప్పుడు గోల్డ్ కాస్ట్ చూడండి నాలుగు వేల ఏడు వందల పది రూపాయలు ఉంది. నేను ఇది తీసుకున్నది ఎన్ని గ్రామ్స్ అంటే థర్టీ వన్ గ్రామ్స్ కరెక్ట్గా, కొన్ని మిల్లీలు ఎక్కువ ఉన్నాయి అటు ఇటుగా, అంతే. నాకు ఇంత అయితే పడింది మాట. అప్పుడు నేను చైన్ ఇచ్చేసాను, నా తాళి చైన్ ఇచ్చేసి ఇది తీసుకున్నాను అనమాట. అయితే ఇలా ఉంది. నేను మెయిన్ ఏంటంటే ఎన్ని గ్రామ్స్ అని అడిగారు కాబట్టి నేను చెప్పాను అనమాట. దగ్గరగా థర్టీ టూ గ్రామ్స్ అంటే థర్టీ వన్ పాయింట్ మిల్లీస్ ఉంది కాబట్టి థర్టీ టూ గ్రామ్స్ అయితే అయ్యింది. కొనే ముందు అండ్ చేయించే ముందు డిజైన్ డిజైన్ బాగుందని టెంప్ట్ అవ్వకుండా తీసుకోవాలి. నేను ఇవైతే కొన్ని నోట్ చేసుకున్నాను అనమాట. లాంగ్ టైము ట్రెండింగ్గా ఉందా లేదా చూసుకోవాలి. లాంగ్ టైం ఇప్పుడు ఒక్కొక్కటి చాలా ట్రెండీగా ఉంటాయి. తాళి చైన్లు ఎప్పుడు మనం కొన్ని బాగా ట్రెండ్ అవుతూ ఉంటాయి, అవి తీసుకుంటే సరిపోతుంది. కానీ అది ట్రెండ్కి తగ్గ ఉందా లేదా చూసుకోవాలి. నెక్స్ట్ కూడా ఇది ట్రెండీగా ఉంటుందా లేదా కూడా చూసుకోవాలి. వెయిట్ కూడా క్యాలిక్యులేట్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ఉన్న హైట్ని బట్టి లెంత్ క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ముఖ్యంగా డిజైన్ డిజైన్ టెంప్ట్ అయ్యి డిజైన్ టెంప్ట్ అయ్యి అస్సలు తీసుకోకూడదు. కేరళ చైన్స్ మోడల్స్ అయితే అస్సలు తీసుకోకూడదు. ఎందుకంటే మా పిన్ని ఉన్నారు, కేరళ చైన్ మోడల్ తీసుకుని తను చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎక్కువ వెయిట్లో తీసుకుని మళ్ళీ మార్చే ఒపీనియన్ కొంతమందికి ఉండదు. అదేమవుతుందంటే హెయిర్కి పట్టేసి లాగేసుకోవడం. నెక్స్ట్ అల్లు అల్లుతారు స్ప్రింగ్స్ లాగా పైన చుట్టి అల్లుతారు కదా, అలాంటి డిజైన్ లాంగ్ టైంలో అస్సలు ఉండవు, అవి పోగుల్లాగా వచ్చేస్తాయన్నమాట. ఇది పర్సనల్గా నేను ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి చెప్తున్నాను.
నెక్స్ట్ మెయిన్ కంఫర్ట్, అసలు మనకి కంఫర్ట్గా ఉందా లేదా, స్కిన్కి మనకి ఏం గుచ్చుకోకుండా ఎప్పుడు వేసుకుని ఉంచుకుంటాం కాబట్టి చాలా కంఫర్ట్గా ఉండాలి. నాన్ తాడు అంటారు కదా, ఆ టైప్లో అయితేనే మనకి అస్సలు ఇబ్బంది లేకుండా, అంటే మనం తాడుకి పూసలు వేసుకుంటాం కదా పసుపు తాడు లాగా, ఆ తాడు చేతలో ఉన్నదైతేనే కంఫర్ట్ అన్నిటికంటే. నెక్స్ట్ కొబ్బరి పువ్వు చేత అంటారు, లోకల్గా ఎక్కువ వాడే వర్డ్స్ ఇవే, అది కూడా బాగుంటుంది. నెక్స్ట్ వరి గింజ ఉంటుంది కదా, గింజ వరి ఆ చేత కూడా బాగుంటుంది అన్నమాట. ఒకదానికి ఒకటి లింక్ అప్ అయ్యి ఇలా ఉంటాయి. బాగా ఓల్డ్ మోడల్, కానీ ఇప్పుడు అది ఎవరు తీసుకోవట్లేదు. కాకపోతే మెయిన్ మగ్గపు ఉంటుంది కదా, ఇక్కడ మోడల్ డిజైన్ ఉండి ఇవే ఇప్పుడు తీసుకుంటున్నారు. దీంట్లో కూడా మనం చాలా జాగ్రత్త తీసుకోవాలి ఏంటనేది నేను చెప్తాను. మా ఫ్రెండ్ తీసుకొని చాలా ఇబ్బంది పడింది. తన డైమండే తీసుకుంది, మూడు ఫ్లవర్స్ వచ్చాయి ఇక్కడ, పైకి మనకి డైమండ్స్ కనిపిస్తాయి, వెనకాల ఏమి ఉండదు, ఖాళీగా ఉంటుంది. నిజంగా నేను అది తీసుకుంటే బాగుందని అనిపించింది తర్వాత, కానీ దానికంటే ఇది చాలా బెటర్ అని తర్వాత ఫీల్ అయ్యాను. ఎందుకంటే అదేమవుతుందంటే ఇలా ఉల్టా అయిపోతుంది. అస్తమాను మామూలుగా అయితే పెట్టుకుంటాం కానీ ప్రతిసారి దాన్ని ఇలా సెట్ చేసుకోలేము. ఫంక్షన్స్కి పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు అయితే ముఖ్యంగా ఫొటోస్లో అది అసలు చెప్పాలంటే స్టోన్స్ పడేదే దానికంటే రివర్స్లో పడేదే ఎక్కువ మాట. తను చాలా ఫీల్ అయ్యి తర్వాత మళ్ళీ మార్చేసుకుంది. ఒకవేళ మనకి నచ్చి తీసుకున్నా అది ఎలా తీసుకోవాలంటే పైన మగ్గపు డిజైన్ ఉన్నది కూడా వెనకాల కూడా డిజైన్ ఖచ్చితంగా ఉండాలి. అంటే రెండు వైపులా ఇప్పుడు ఇలాగ డాలర్ ఉంటే ఫ్రంట్ డిజైన్ ఉంటుంది, మనకి వెనకాల కూడా డిజైన్ ఉండాలి. రెండు వైపులా డిజైన్ ఉంటే ఏమవుతుందంటే ఇన్ కేస్ ఒకవేళ ఎలా పడిపోయినా మనకి రెండు వైపులా డిజైన్ ఉంటుంది కాబట్టి మనకి ఇబ్బంది ఏమి ఉండదు. అయితే ఇది కనిపిస్తుంది, లేదంటే వెనకాలది కనిపిస్తుంది. అలా కాకుండా పైన స్టోన్స్ అవి ఉండి వెనకాల ఈ డైమండ్స్ అనేసరికి గ్యాప్స్ ఖాళీగా ఉంటాయి కదా, అది మాత్రమే కనిపిస్తుంది, ఫ్రంట్ అది కనిపించదు. లుక్ అయితే ఏం బాగుండదు అనమాట. నేను అందుకే అవన్నీ ఆలోచించి అంత ఆలోచించలేదు, కానీ నాకు ఇప్పుడు ఆ బాల్స్ నచ్చింది. తర్వాత స్టోన్ ఉంటే బాగుంది అనిపిస్తుంది, కానీ అది తర్వాత వేస్ట్ అని అనిపించింది అనమాట. ఖచ్చితంగా ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఉంటేనే బాగుంటుంది. పెద్దవాళ్ళు అయితే ఇంకా ఎక్కువే చేయించుకోమంటారు, కానీ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ కన్నా తక్కువ అస్సలు తీసుకోకూడదు. చాలా మంది ఇప్పుడు చాలా లైట్ వెయిట్ ఉండాలి, అంత లావు నాకు అస్సలు ఇష్టం ఉండదు, ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ కన్నా తక్కువ ఉన్నా బాగుందని చాలా మంది అంటున్నారు. అస్సలు అలా కాదు, లాంగ్ టైం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఉండాలి. చైన్ కంటే ఎక్కువ మగ్గపు వెయిట్ ఉన్నా కూడా తర్వాత ఇబ్బంది పడతారు, అదంతా బాగా కూడా కనిపించదు వేసుకుంటే. మెయిన్ పసుపు తాడు కట్టే దగ్గర మనకి జాయింట్ ఉంటుంది కదా కింద, అక్కడ మనం చూసుకోవాలి. మెయిన్ చేయించుకున్నా సరే, మామూలుగా షాపింగ్ మాల్స్లో తీసుకున్నా సరే, అంటే రెడీమేడ్గా కొనుక్కున్నదైనా సరే, ఆ కార్నర్లో మనకి తాడు కట్టే దగ్గర జంక్షన్ ఉంటుంది కదా, ఒక హోల్ లాగా ఉంటుంది. అది ఎలా ఉంది, ప్రాపర్గా ఉందా లేదా, గట్టిగా ఉందా లేదా, బంగారం అదంతా అక్కడ అక్కడ ఎక్కువ పెట్టి చేసి ఉండాలి. నెక్స్ట్ ఇంచెస్, దీనివల్ల నేను నా పాత తాళి చైన్ మార్చుకున్నాను. ఇంచెస్ ఇంచెస్ అసలు మనం ఖచ్చితంగా చూసుకోవాలి. వాళ్ళు ఇది సరిపోతుందండి, అది సరిపోతుందండి అని అంటారు. అస్సలు కాదు. మనం ఈ ఇంచెస్లో ఉంటేనే ఖచ్చితంగా హైట్ని బట్టి ఖచ్చితంగా జ్యువెలరీ వేసుకోవాలి. నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, హైట్గా ఉన్న పర్సన్స్కి ఒకే జ్యువెలరీ ఒక ఫైవ్ పాయింట్ ఫైవ్ ఫీట్ ఉన్న వాళ్ళకి ఒకలా ఉంటుంది, సిక్స్ ఫీట్ ఉన్న వాళ్ళకి ఒకలా ఉంటుంది, ఇంకా ఫైవ్ కన్నా తక్కువగా ఉన్న వాళ్ళకి ఒకలా ఉంటుంది. కాబట్టి హైట్ పర్సనాలిటీని బట్టి ఈ తాళి చైన్ కూడా ఇంచెస్ అనేది ఖచ్చితంగా తీసుకు. నా తాళి చైన్ వచ్చేసి ట్వంటీ ఫోర్ అండ్ హాఫ్. కొంచెం కాస్త షార్ట్గా ఉన్న వాళ్ళకైతే ట్వంటీ త్రీ అండ్ హాఫ్ అయితే అలా సరిపోతుంది. ఖచ్చితంగా ట్వంటీ ఫోర్ అండ్ హాఫ్ ఉంటే అసలు చూసుకోకర్లేదు, కరెక్ట్గా సరిపోతుంది. చాలా మంది కొంచెం షార్ట్గా ఉండి షార్ట్గా ఉన్నా పర్లేదు, మధ్యలో మనం తాడు కలుపుకుంటాం కదా అనుకుంటారు, కానీ డ్రెస్సెస్ మీకు బాగానే ఉంటుంది. కానీ శారీస్ హైట్ ఉన్న వాళ్ళు తర్వాత చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే కొంచెం బ్లౌజ్ పైకి వచ్చేయడం అది ఆడ్గా కనిపిస్తుంది, అస్సలు బాగోదన్నమాట. నెక్స్ట్ చాలా మంది ఎక్కువగా అడిగింది, మీరు బయట తీసుకున్నారా కొన్నారా? చెప్పాను కదండి, నేను జోయల్కాస్లో తీసుకున్నాను. చాలా మంది చేయించుకోవడమే బెటర్ అని అంటారు, అది ఎవరి ఒపీనియన్ వాళ్ళది. నేనైతే ఎప్పుడు ఏమీ చేయించుకోలేదు. చేయించుకోవడానికి కూడా బాగా మనకి ఆ గోల్డ్ స్మిత్ వాళ్ళు తెలిసిన వాళ్ళు అయితేనే చేయించుకోవాలి. ఎందుకంటే ఏమీ తెలియకుండా అసలు వాళ్ళని ట్రస్ట్ చేసి మనం ఏం తీసుకోలేము. పెద్ద పెద్ద షాపులు అంటే అవి చాలా బ్రాంచెస్ ఉంటాయి, వాళ్ళ మీద ఏదైనా లీగల్గా యాక్షన్ అయినా మనం తీసుకుంటాం. ఎందుకంటే మనకి ఏదైనా చిన్న లాస్ కానీ ఇబ్బంది కానీ కలిగితే మనం లీగల్గా కోర్టులో కేసు వేసుకున్నా మన వాళ్ళు మనకి సమాధానం అయితే చెప్తారు. చిన్న చిన్న షాపుల వాళ్ళు మనం అడగలేము, బాగా తెలిస్తే కనుక చేయించుకోవచ్చు. చెప్పాను కదా, అది ఎవరి ఒపీనియన్ వాళ్ళది. లాస్ట్ టైము నేను ఇయర్ రింగ్స్ వెనకాల సీల్ పెట్టించుకోవడానికి వెళ్ళినప్పుడు నాకు అసలే చిన్న షాపుల మీద అసలు ఒపీనియన్ బాగుండదు. మొన్న అయితే ఇంక మొత్తం అసలు బాగా అనిపించలేదు. మా ఊర్లో అమలాపురంలో అయితే ఇంకా కొంచెం నమ్మేదాన్ని, కానీ తిరుపతిలో అయితే బాబోయ్ అనిపించింది. ఎయిటీన్ క్యారెట్ ఉన్న గోల్డ్ని బయట మనకి షాప్లో అమ్మే twenty two carat gold same cost ఇస్తారట వాళ్ళు. నాకు నేను అడిగాను కాబట్టి చెప్పారు, లేకపోతే ఇంక చెప్పరు. అంటే అందరూ అలా ఉంటారని కాదండి, కాకపోతే వాళ్ళు ఏంటంటే యూనియన్స్ అలా ఉంటాయి కదా, మా యూనియన్ వాళ్ళు ఇలాగే నేను చాలా మంది దగ్గర విన్నాను ఆ మాట. మా యూనియన్ వాళ్ళంతా గోల్డ్ ఇలాగ ఫిక్స్ చేశారు, ఇలా చేస్తామని అంటారు. ఇంకా చాలా చూస్తాం కదండి. నెక్స్ట్ వెయిట్ కొంచెం ఎక్కువ చేసేసామని అంటారు. అలా ఏం కాదు, పేపర్ మీద ఒకవేళ చేయించుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఇవన్నీ నేనేం ఎగ్జాంపుల్గా వీడియో కోసం చెప్పట్లేదు, ఇవన్నీ ఫేస్ చేసినవే చాలా వరకు చేస్తారు. మనం ఎంత వెయిట్ అంటే అంత వెయిటే, ఈ కనీసం కొంచెం ఎక్కువ అవ్వకూడదు, తక్కువ అవ్వకూడదు. మేము ఇంత వెయిట్ అంటున్నాం, ఇంత వెయిట్లోనే చెయ్యండి, ఇంత వెయిటే మాకు కావాలి, ఈ ప్రాపర్ డిజైనే కావాలి మాకు, ఇక్కడ తాడు కట్టుకునే దగ్గర చాలా స్ట్రాంగ్గా కావాలి అని మీరు ఖచ్చితంగా చెప్పండి. ఒకవేళ షాప్స్లో అయితే ఇంకా అసలు అక్కర్లేదు, ఎందుకంటే మనకి రెడీమేడే దొరుకుతాయి. షాప్స్లో కూడా మనకి హ్యాండ్ మేడ్ దొరుకుతాయి, దాంట్లో మనకి చాలా మంచి మంచి మోడల్స్ ఉంటాయి. ఇంకా తాళి చైన్కి వచ్చేసి ఎక్కువ పెద్ద ఇలాంటి చైన్స్కి అయితే అసలు వెయ్యే ఛార్జెస్ ఏమి ఉండవు, ఎందుకంటే మేకింగ్ పెద్ద ఏమి ఉండదు కదా, ప్లెయిన్గా ఉంటుంది కాబట్టి మనకి ఛార్జెస్ ఏం పడవు. నాదైతే ఇక్కడ బాల్ మూవ్ అవుతుంది, మూవబులే, రెండు బాల్స్ మూవ్ అవుతాయి, మధ్యలో స్ప్రింగ్ లాగా ఉంటుంది. చాలా మందికి ఆ లక్ష్మీదేవి డాలర్స్, ఫ్లవర్స్, ఇంకా చాలా వరకు రామ్ పరివార్ మోడల్ కూడా మొన్న వరకు బాగా ట్రెండ్ అయింది, అవి కూడా నచ్చుతాయి. కాకపోతే రామ్ పరివార్ లాంటివి కొంచెం హెవీగా అయిపోతాయని నా ఒపీనియన్, అందుకే అప్పుడు నేను తీసుకోలేదు. నేనైతే నేను అనుకున్నవన్నీ వీడియోలు అయితే షేర్ చేశాను. ఇంకా వీడియోలో ఏదైనా ఒకవేళ షేర్ చేయకపోయినా, ఏదైనా చెప్పకపోయినా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇన్స్టాలో కూడా మెసేజ్ చేస్తున్నారు కదా, మెసేజ్ చేయండి. మన ఛానల్లో గోల్డ్ వీడియోసే కాదు, ఆర్గనైజేషన్కి సంబంధించి క్లీనింగ్ ఎక్కువ మన ఛానల్లో ఎక్కువగా ఉంటుంది. వాణిజ్యం వీడియోస్ ఇలాంటివన్నీ ఉంటాయి. వీడియోస్ అన్నీ చూడండి, మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఎలాగో సమ్మర్ కాబట్టి సమ్మర్కి రిలేటెడ్గా బాగా యూజ్ అయ్యే అన్ని వీడియోస్ అయితే అప్కమింగ్ వీడియోస్లో వస్తాయి. మీకు ఏదైనా వీడియోస్ కావాలన్నా కూడా కామెంట్ చేయండి, ఖచ్చితంగా షేర్ చేస్తాను. Thank you so much ఇప్పటి వరకు చూసినందుకు. మీకు ఏమనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much for watching. Bye bye.